your lucky day officer please let's talk 36 24 36 what no are you press <laughs> the Answer. oh Measurements. Really? Ninjutsaran picture today. Wants come with me for coffee. Need out clear or tundai. Yes, me. <laughs> Chill. i do not want to shoot you. I like her. Chudey or tundai. This situation and all this, itam to coffee krava lanta. Marne nela na mitchalai. Okay, wait. ప్లాన్స్ అని పక్కన పెట్టి నువ్వు నేను మాట్లాడుకుందా ఓకే జనరల్ గా నువ్వు మనుషుల్లో ఏం చూస్తా డబ్బు అందం అధికారం ఏం చూస్తా నేను ఆనెస్టీ చూస్తాను గుడ్ ఆన్సర్ చివరి వరకు అదే ఆనెస్టీ మెయింటైన్ చేయి నేను మాటిస్తున్నాను పొందిస్తానో విజువల్ కట్ అయిందా లేదా నిజం మాట్లాడడానికి భయపడుతున్నావా లేదు నేను వింటున్నాను దయచేసి ఆ రివాల్వర్ పక్కన పెడతారా అట్మాస్ఫియర్ ఎలా ఉంటే ఫ్రాంక్ గా మాట్లాడలేము ప్లీజ్ అక్కడ ఎవరు ఆనస్టీ తప్పిన నీకు ఆ ఛాన్స్ ఇవ్వను ఛాన్స్ ఇవ్వను సాంగ్స్ గుడ్ పవన్ ఆచార్యగేషన్ టీమ్ చీఫ్ చిత్రా రామచంద్రన్ అండ్ కొంతమంది ఏజెంట్స్ స్క్రీన్ మానిటరింగ్ చేస్తున్నారు అండ్ సమ్ ఆఫ్ ద ఆఫీషియల్స్ ఐ డోంట్ నో ఎగ్జాక్ట్లీ అక్కడ డీజీపీ కంటే పెద్ద ఆఫీసర్ ఎవరు లేరా ఐజీ కంటే పెద్ద ఆఫీసర్స్ ఎవరు లేరు ఇక్కడ ఐజీ ఈజ్ ఓన్లీ లీడింగ్ దిస్ వైశాలి కమ్ నువ్వు ఎవరో నాకు తెలీదు నేను ఎవరో నీకు తెలీదు ఎస్ కానీ వస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా తెలుసు

తెలుసు డో నా డిస్ అంట తెలు వీటి దగ్గరే వెయిట్ చేయి తెలుసుకోమని చెప్తా జస్ట్ వెయిట్ ఐపీని చూపించి నెగోషియేషన్కి రమ్మని డిమాండ్ చేశాడు ఈ కిడ్నాప్స్ విషయం డిపార్ట్మెంట్ మోస్ట్ సీక్రెట్గా మెయింటైన్ చేస్తుంది ఇంతవరకు ఈ విషయం మీడియాకి తెలీదు మెయిన్గా సీఎం ఆఫీస్ మోస్ట్ అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది మరి అంత అన్కంఫర్టబుల్ కాదు కానీ సీనియర్ ఆఫీషియల్స్కి సెక్యూరిటీ లేదంటే పబ్లిక్ దృష్టిలో వెతవలేకపోతాం వి ఆర్ ట్రాకింగ్ హెమ్ వన్స్ వి జీరో ఇన్ కమాండ్ ఆపరేషన్స్ విల్ బిగిన్ అంతవరకు నువ్వు చేయాల్సింది వాడిని కొంత టైం హోల్డ్ చేయడం

I'm sure it's going to be a positive end. Positive ending? I <laughs> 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 you. are not a fool. <laughs> <Coffee>. SP, <sir. laughs> SP, sir, Sure. Your recipe is fine? SP, sir. Sir, are you able to hear me? Sir. He's fine. Trust me. Just unconscious aid. Are you able to hear me? SP, sir. SP. Uh -huh. SP. Got it. go! Got it. Got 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 it. లేకపోతే నేను వెళ్ళిపోతాను ఇక్కడ నీకేం కావాలన్నా ఐఎమ్ యూర్ ఓన్లీ ఛానల్ నాకేం కావాలో నేను కాడలేదు కదా ఇప్పుడు చెప్పు స్టేట్ ఇండస్ట్రీ మినిస్టర్ ఫణికుమార్ రా వన్ అవర్ లో ఇక్కడ ఉండాలి వన్ అవర్ లోనా లిసన్ నా సూపీరియర్స్ని నేను కన్విన్స్ చేసి ఆయన ఎక్కడున్నారో తెలుసుకోవాలి కదా తెలుసుకోండి ఆయన ఎక్కడున్నారో నాకు తెలియదు వన్ ఆర్ లిస్ గోడ్ సీ లిస్ ఆయన ఎక్కడున్నారో నాకు తెలియదు మిస్ ఏప్రిందే జాపాన్ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది సార్ హోమ్ సెక్రటరీ మిమ్మల్ని దగ్గర నుండి తీసుకురమన్నారు ఏమయ్యా ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివరా వెనక నుంచి పాపలను పట్టుకునేవారు ముందు నుంచి చేపలు పట్టుకునేవారు పదండి God's is not an Indian citizen. Other in India lo it won't identity led. very smart. So, but how will this work? This is all we have with us. Hello, sir. hello, sorry. Hello. Hello, sir. Thanks for coming. Hello, sir. So we have to proceed, it's already late. Shall we go? Yes. So one second. So can I have your jacket, please? Jacket? Yes. Thank you. So if you don't mind, can you wear this please? More? Yeah. ఫణికుమార్ నమస్కారం తమ్ముడు మినిస్టర్ ఆఫ్ హెవీ ఇండస్ట్రీస్ రైట్ సింపుల్ టర్మ్స్ లో ఈ జాబ్ గురించి అర్థమైనా చెప్పండి చెప్తా తమ్ముడు న్యూ ఇండస్ట్రీస్ ని ఇన్వైట్ చేయడం ఉన్న ఇండస్ట్రీస్ కి అన్ని రకాలుగా సపోర్ట్ చేయడం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్ చేస్తూ ఆ ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తూ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్ కి ఇన్కమ్ రైజ్ చేయటం అంటే రాష్ట్రంలో అర్హత గల గ్రాడ్యుయేట్స్ అందరికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారనమాట అది చెప్పే గతముడు మీ అధికారంలోకి వచ్చింది

ఈయని గురించి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను చాలా ఆనెస్ట్ ఆన్సర్ చేయాలి మీరు ఏదైనా అడగండి నేను టకాటక సమాధానాలు చెప్తాను తమ్ముడు ముందా వ్యాపారం పక్కన పెట్టు ఇతను మొత్తం ఎన్ని కంపెనీస్ ఉన్నాయి పదహారు ఒక్కొక్క కంపెనీ యాన్యువల్ టర్న్ సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్లు టోటల్ మ్యాన్ పవర్ మొన్న వాకింగ్ లో కేసవరావు కేశవరావు చెప్పింది ఎంత పదకొండు వేల రెండు వందల అరవై ఆరు డూయింగ్ వెల్ రన్నింగ్ వెల్ అన్ని పని చెప్పారే ఎవరు పంపించినట్టుకుమార్ స్టోన్ ఏదో మారినట్టు నువ్వు చెప్పినవన్నీ ఆబత్తాలి తముడు ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ నిజాలే చె లేదంటే నీ వైఫ్ నీ డాటరు న్యూయార్క్ లో చూద్దా నీ కొడుకు అందరినీ ఇన్వాల్వ్ చేయాల్సి వస్తే తప్పుడు నేను చెప్పేవన్నీ నిజాలేడో మూడు సెకండ్ టైం ఇస్తున్నాను నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు అవన్నీ డోలా కంపెనీలే అది చేయకు పెట్టుకున్నాం దూ నీ టు మాట్లాడను పక్కపో మాట్లాడుకుందాం తొందరపడద్దు డోంట్ టేక్ అడ్వాంటేజ్ ఆఫ్ దిస్ సిచ్యువేషన్ సత్యమేవ జయతే అంటారా ధర్మో రక్షతి రక్షిత అంటారా ఆల్ విండోస్ ఆర్ ఓపెన్ ఫర్ యు కానీ సమాజంలో సత్యం ధర్మం ఎప్పుడు స్వయంగా గెలవట్లేదు వాటిని గెలిపించడానికి మనం పోరాటాలు యుద్ధాలు చేయాలి మనం గెలిపిస్తే గెలుస్తాయి ప్లీజ్ మిస్టర్ గౌడ్ సే ప్రమాణాలు చేసి పదవుల్లోకి వస్తారు సర్వీసుల్లోకి వస్తారు మాట్లాడే రైట్స్ నాకున్నాయి

ఇక్కడ నుండి ఈ కేసు నేను హ్యాండిల్ చేస్తా